Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. రక్తధారలతో పడి ఉన్న లక్ష్మణుని చూశాడు. దుఃఖం వచ్చింది. లక్ష్మణుడు మరణిస్తే సీతతో పనేమిటి? నా జీవితంతో పనేమిటి? సీత వంటి స్త్రీ ఈ భూలోకంలో వెతికితే దొరుకుతుంది. కానీ సంపరాయిక సచివుడు, యుద్ధభూమిలో చేదోడు అయిన లక్ష్మణుని వంటి సోదరుడు దొరకడు. అయోధ్యకు వెళ్ళి తమ్ముడేడిరా అంటే తల్లికి ఏమి చెప్పను? భరత శత్రుఘ్నులకేం చెప్పను? బ్రతకాలని లేదు, ఇక్కడే జీవితాన్ని విడిచిపెట్టేస్తాను. నిత్య దుఃఖితుడనైన నన్ను నువ్వు ఓదార్చేవాడివి, నిన్ను బ్రతికించుకోలేకపోతున్నా. చాలా ఇచ్చతో భాతి ఈ బాణాలే చితిగా కనబడుతున్నాయి. 500 బాణాల్ని ఒకే వేగంతో వేయగల కార్తవీర్యుడివి నువ్వు, నీకీ అవస్థ ఏమిటి అని దుఃఖిస్తూ వానర పెద్దలందరకు కృతజ్ఞతలు చెబుతున్నాడు. సుగ్రీవ, మనుష్యులు దైవయోగాన్ని దాటలేరు. అసలు రహస్యం ఇది. అందుకే మంత్రశక్తికి పట్టుబడ్డాం. ఇంతలో విభీషణుడు గదాపాణి అయి దూరం నుండి వస్తుంటే వానరులు ఇంద్రజిత్తేమో అనుకుని అప్పుడే యుద్ధానికి సిద్ధమైపోయారు. రామలక్ష్మణుల స్థితిని విభీషణుడు చూశాడు, దుఃఖించాడు. సుగ్రీవుడు దుఃఖిస్తున్నాడు, అంగదుడు ఊరుకోబెడుతున్నాడు. విభీషణ దుఃఖం చూసి సుగ్రీవుడు బాధపడుతున్నాడు. అతన్ని కౌగిలించుకుని ఊరుకోబెడుతూ, విభీషణ, రామ ప్రతిజ్ఞ నెరవేరుతుంది. నీవు లంకారాజ్యాన్ని పొందుతావు. రావణుని పుత్రసహితంగా చంపుతాను. ఈ ఇద్దరూ ఈ ఇబ్బంది నుండి విముక్తులై సర్వరాక్షసగణంతో రావణ సంహారం చేస్తారు అంటూ సుషేణుని పిలిచి వీరిద్దరినీ తీసుకుని నీవు కిష్కిందకు వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు సుషేణుడు ఔషధుల గురించి చెబుతాడు. వాటిని తీసుకుని వచ్చేందుకు హనుమంతుడు సమర్థుడు అని మాట్లాడుతూ ఉండగా ఈ మధ్యలో విద్యున్మేకలతో కూడినట్లు వాయువు వీచింది. భూమి సాగర తోయాలతో కంపించింది. ఆ క్షణంలో అగ్నిలా వెలిగిపోతున్న వైనతేయ స్వరూపాన్ని వానరులు చూశారు. సుపర్ణుడు ఆ కుకుస్తులకు అభివాదం చేశాడు. వైనతేయ సంస్మర వలన రామలక్ష్మణుల వ్రణాలన్నీ మానిపోయాయి. తేజస్సు, వీర్యబలం, ఉత్సాహం, బుద్ధివైభవం అన్నీ రెండింతలుగా ప్రకాశించేయి. రామలక్ష్మణులు లేచారు. గరుడు ఇద్దరినీ కౌగిలించుకున్నాడు. రామచంద్రమూర్తి తనకు ఉపకారం చేసిన వానికి కృతజ్ఞతలు చెబుతున్నాడు. నీ అనుగ్రహం వలన రావణుని వలన ఏర్పడిన దుఃఖం పోయింది. మిమ్మల్ని చూస్తే మా నాన్నగారు దశరథ మహారాజునో మా తాతగారు అజమహారాజునో చూసినట్లుంది. మహానుభావ, రూపసంపన్నుల దివ్యమాల్యగంధ సువాసితులు, దివ్యవస్త్ర దివ్యాభరణధారులు మీరెవరు అని అడిగాడు.
ఆ మాటలకు గరుత్మంతుడు ఆనందించాడు. ఎందుకు? రాముడు మనుష్యమును ఎంత జాగ్రత్తగా ఆవరిస్తున్నాడో తెలిసి తాను స్మరించిన ఆ విషయాన్ని తెలియనీయుడు. విషయాన్ని చెప్పాడు. నేను నీ బహిప్రాణి గరుత్మంతుణ్ణి. శరబంధాన్ని విడిపించుకొనటం కష్టం. ఈ బాణాలు సామాన్యమైనవి కావు. ఇవి కాంద్రవేయాలు, మహావిషద్రష్టాలు కలవి. రాక్షసమాయతో శరములై వాడిని ఆశ్రయించేయి అని అంతా చెప్పి, శత్రువుల మీద కూడా వాత్సల్య గుణం కలవాడా రామచంద్ర, నేను వెళ్ళి వస్తాను, అనుజ్ఞవలసింది అని బయలుదేరుతూ రావణ సంహారాన్ని, సీతాప్రాప్తిని ఆకాంక్షించి వెళ్ళిపోయాడు. శ్రీరామలక్ష్మణులు స్వస్థులయ్యారు. వానరులు ఆనందానికి హద్దులు లేవు. మళ్లీ యుద్ధానికి సిద్ధపడ్డారు. రాక్షసులకు భయం పట్టుకుంది. రావణుడు వానరుల ఆనంద కోలాహలాన్ని విన్నాడు. ఈ ధ్వని నాలో ఏదో శంకను కలిగిస్తోంది అని మంత్రులను చూసి, దుఃఖ సమయంలో ఆనందం కనబడుతోంది, విషయం ఏమిటో తెలుసుకుని రండి అని పంపించాడు. వాళ్ళు విషయాన్ని తెలుసుకుని వచ్చి చెప్పారు. ఆ మాట విన్న తరువాత రావణుడు చింతాశోక ప్రవిష్టుడయ్యాడు. వాసుకి తేజస్సు వంటి తేజస్సు కల శరములను నిష్ఫలములైపోయాయి అని బాధపడ్డాడు. ఆ తరువాత ధూమ్రాక్షుణ్ణి పిలిచి సేనతో బయలుదేరి యుద్ధానికి వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. వాడు రావణునకు ప్రదక్షిణ చేసి ఆనందంతో బయలుదేరాడు. వాడు బయలుదేరుతూ ఉంటేనే వాని రథానికి అశుభ సూచనలు కనిపించాయి. మళ్లీ వానర రాక్షస యుద్ధం మొదలయ్యింది. ఆనందంతో ఉన్న వానరులకు ఆనాటి యుద్ధం యుద్ధంలా లేదట. మందస్తనిత సంగీత యుద్ధ గాంధర్వ మభాభౌ మంత్రస్వరంలో యుద్ధ సంగీతంలా ఉందట. ఆ స్థితిలో హనుమంతునికి ధూమ్రాక్షునకు యుద్ధం ప్రారంభమైంది. వాడు గదాయుద్ధాన్ని, స్వామి పాషాణ యుద్ధము చేస్తున్నారు. చివరకు గిరిశృంగాల్లాంటి పాషాణాన్ని తెచ్చి వాని తలపై పడవేసి స్వామి ధూమ్రాక్షుణ్ణి చంపాడు. ఆ తర్వాత వజ్రద్రష్టుడు వచ్చాడు. వాడు అంగదుని చేతిలో మరణించాడు. అకంపనుడు వచ్చాడు. వాడిని ఆంజనేయ స్వామి ఎదిరించి చంపాడు. ఆ తరువాత ప్రహస్తుడు యుద్ధానికి వచ్చాడు. వానర రాక్షస యుద్ధం తీవ్రంగానే జరుగుతోంది. అతనితో పాటు నరాంతకుడు, కుంభహానువు, దుర్ముఖుడు యుద్ధానికి వచ్చారు. నరాంతకుడిని ద్వివిదుడు, దుర్ముఖుణ్ణి జాంబవంతుడు, కుంభహనువుని అంగదుడు చంపారు. రాక్షస వానర సేనాపతులు నీల ప్రహస్తులు యుద్ధ ప్రారంభమైంది. ఇద్దరూ తీవ్ర యుద్ధం చేశారు. చివరకు ప్రహస్తుడు నీలుని చేతిలో మరణించాడు. సర్వసైన్యాధిపతి ప్రహస్తుని మరణంతో రాక్షససేన అల్లకల్లోలమైంది. పారిపోతున్నారు, యుద్ధంలో నిలువలేకపోతున్నారు. ఆ పరిస్థితిలో మహాపటాటోపంతో యుద్ధానికి రావణుడు బయలుదేరాడు.
భూతగణాలతో రుద్రుడు బయలుదేరినట్లు రాక్షస రాజ్యముఖ్యులతో బయలుదేరాడు. ఆ వీరస్వరూపాన్ని రామచంద్రమూర్తి చూశాడు. దిగ్గజం వంటి ఏనుగుపై నానా పతాక ధ్వజ సమూహాలతో ప్రశాసులాది శాస్త్రాల అక్షోభ్యంగా ఉన్న ఆ సైన్యంలో ఎవరు ఎవరు అని అడిగితే విభీషణుడు చెబుతున్నాడు. అదిగో ఆ గజస్కంధం మీద ఉదయసూర్యునిలా కనబడుతున్నవాడు చూడు, వాడు అంకపనుడు, రావణ కుమారుడు. ఆ ప్రక్కన సింహకేతువు రథం మీద కూర్చుని ఇంద్రధనస్సు లాంటి ధనస్సుతో పెద్ద ఏనుగులా ఉన్నాడే వాడే ఇంద్రజిత్తు. ఆ ప్రక్కన వింధ్యాపర్వతంలా ధ్వని అయి రథం పైన కనబడుతున్నాడే వాడే అతికాయుడు. ఉదయ సూర్యునిలా కనబడుతున్నాడు. ఎర్రటి కండ్లతో ఘంటానినాదాలతో తీవ్రంగా గర్జిస్తున్న ఏనుగుపై కనబడుతున్న వాడే మహోదరుడు. బంగారు అశ్వాభరణాలతో ఉన్న అశ్వాన్ని అధిరోహించి సంధ్యాగిరిలా కనబడుతున్నవాడు పిశాచి. వజ్రవేగం కంటే అధిక వేగం కల శూలాలని పుచ్చుకొని వృషభారూఢుడై వస్తున్నాడే వాడు త్రిశూరుడు. అలాగే ఆ ప్రక్కనే సింహకేతువుతో నీలజీమూతంలా ఉన్నవాడు కుంభుడు. వాడి ప్రక్కన వాడంతటి వాడు నికుంభుడు. ఆ తరువాత రథస్థుడై అగ్నిలా ప్రకాశిస్తున్నవాడు నరాంతకుడు. ఆ అందరిలో విశేషంగా కిరీటంతో కుండలాలతో వింధ్యాపర్వతం వంటి శరీరంతో ఇంద్ర సూర్య దర్పహంతమై కనబడవాడే రాక్షసరాజు అని విభీషణుడు పరిచయం చేస్తే శ్రీరాముడు ఏమి కాంతి, ఏమి తేజం, సూర్యుడి కిరణాల వల్ల చూడశక్యం కానట్లు ఇతను శరీర కాంతితో దృప్రేక్షుడై ఉన్నాడు. వీడి తేజస్సు వీడి రూపంలో కనబడుతున్నది. ఇటువంటి రూపం దేవదానవ వీరుల్లో లేదు అని ఆశ్చర్యపోయాడు. రావణుని తపోమయ తేజస్వరూపాన్ని రామచంద్రమూర్తి దర్శించాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.